అందరికి శరణార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇక జోర్దార్ వార్తలు చూసానికి అందరు తయారుగున్నారు కదా. ఇక నేను కూడా ముచ్చట్లతోని తయారుగున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దిన షురు చేసుకుందాం పాండ్రి. కపిల అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో చిన్నగా లేదు పంచాది. బడ్జెట్ మీద చర్చ కంటే ఒకరినొకరు తిట్టుకునుడే అయింది సభల. చెయ్యి పార్టీ 6 గ్యారెంటీలు అమలు చెయ్యలే అని కారు పార్టోళ్ళు, కారు పార్టీ పాలనల రాష్ట్రం ఆగమైందని చెయ్యి పార్టోళ్ళు ఇట్లా మస్తుగా దుమ్మెత్తి పోసుకున్నారు. ఇంకా ఏ ఏ ముచ్చట్లు మాట్లాడుకున్నారు ఏందేందని అసెంబ్లీ ముచ్చట్ను పురా కర్చకరా పొరిగా. సభ షురుగా అంగనే మస్తు స్మార్ట్ ఉన్నారు సార్ మీరు అని కాంప్లిమెంట్లు ఇచ్చిర్రు కేటీఆర్ అన్న హరీష్ రావు సార్లు కుర్చీలో కూసుండే తందుకొచ్చిన స్పీకర్ సార్ను చూసి.
మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన. మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన. మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన.
మరి మాట్లాడనీకి ఎక్కువసేపు మైక్ ఇయ్యాలనని గిట్ల తారీఫ్ చేసిండ్రో ఏందో గాని మైక్ ఇచ్చిన ఎంబటే జర్రంత మామూల టీవీలో చూపెట్టుండ్రి అని రిక్వెస్ట్ చేసిండు హరీష్ రావు సారు స్పీకర్ సారుకు.
మేము మాట్లాడేటప్పుడు అధ్యక్ష కొంచెం ఆ టీవీ స్క్రీన్ మమ్మల్ని చూపిస్తలేరు అధ్యక్ష. నిన్న మొన్న కూడా అట్లే అయింది. మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు కూడా అదే చెప్పిండ్రు. రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే స్క్రీన్ చూపిస్తలేరని చెప్పిండ్రు. రాహుల్ గాంధీకి వారసులని చెప్పుకునే మీరు కనీసం అట్లాంటి పని చేయకుండా మేము మాట్లాడేటప్పుడు ప్రతిపక్షాన్ని చూపించాలి.
పార్లమెంటుల రాహుల్ గాంధీ సారు ప్రతిపక్షాలకు కూడా మైక్ ఇయ్యాలే, టీవీలో చూపెట్టాలే అని చెప్పిండు కాబట్టి గీడ అధికారంలో చెయ్యి పాటోళ్ళు గా మాట నిలబెట్టుకోవాలే అని అనకచ్చిండు హరీష్ రావు సారు. ఇక గీ ముచ్చట మీద మంత్రి శ్రీధర్ బాబు సారు రిప్లై ఇచ్చిండు హరీష్ రావు సారుకు.
రాహుల్ గాంధీ గారి ప్రస్తావన తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ గారిని ఎన్నిసార్లు చూపెడుతున్నారో దానికంటే 10 రెట్లు ఎక్కువ సార్లు ఈరోజు న్యాయపరంగా వారు కరెక్ట్గా మాట్లాడితే, సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడితే ఇంకో 10 సార్లు కూడా చూపెట్టడానికి మీ అనుమతి ద్వారా ఏదంటే మీ కార్యాలయం నుంచి చూపెడతారని మాకు గొప్ప నమ్మకము.
సభ చక్కగా నడిచేటట్టు మాట్లాడితే ఒక్కసారేం కర్మ, రాహుల్ గాంధీ కంటే ఇంకో 10 సార్లు ఎక్కువనే చూపెడతామని మాటిచ్చిండు మంత్రి శ్రీధర్ బాబు సారు. ఇగో గీడ్నే ఒక ట్విస్ట్ ఇచ్చిండు హరీష్ రావు సారు.
గౌరవనీయులు ఎలియా మినిస్టర్ గారు అన్నట్టు రాహుల్ గాంధీ గారి బాటలో నడుస్తామని చెప్పారు. అదే రాహుల్ గాంధీ గారు పాంచి న్యాయ గురించి కూడా చెప్పినారు. ఎమ్మెల్యేలు పార్టీ మారితే వెంటనే డిస్క్వాలిఫై కావాలన్నారు, వాళ్ళతో రాజీనామా చేయించండి.
గదే రాహుల్ గాంధీ చెప్పినట్టు పార్టీ మారిన ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించుండ్రి అని పెద్ద బాంబే చేసిండు సర్కార్ మీదికి హరీష్ రావు సారు. ఇక కరెంటు ముచ్చట మీద ఇగో గిట్ల కారడ్డమాడిండు హరీష్ రావు సారు.
కుల్లం కుల్లా మీరు ఒక్క 10 నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి. నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం. రోడ్డు మీద పోయే 10 మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగుందా, కాంగ్రెస్ వచ్చిన 8 నెలల కరెంటు మంచిగుందా అని అడుగుదాం. కుల్లం కుల్లా జనం చెప్తారు కదా అధ్యక్ష.
అగో అసెంబ్లీలకెంచి రోడ్డు మీదికి పోయి కరెంటు ఎవ్వల పాలనల మంచిగున్నదని అడిగితే ఆళ్లే చెప్తారంటున్నాడు హరీష్ రావు సారు. అవు గది కూడా వాజీవే, జనాలతోటి పాటు లీడర్లకు కూడా తెలిస్తే మంచిగుంటది. ఇక అట్లనే ఇంతవరకు పెంచిన పింఛన్ల ముచ్చటే లేదని గరమైండు హరీష్ రావు సారు.
మీ సోకాల్డ్ ప్రజాపాలనలో చెప్పిన 100 రోజుల గడువు దాటిపోయింది. 4000 పింఛన్ నాలుక మీదనే ఉన్నది. ఉన్న 2000 కూడా చక్కగా రాక అవ్వాదాతల పరిస్థితి అధోగతి అయిపోయింది అధ్యక్ష.
ఒకదానెనుకొకటి ఇయ్యనే వట్టే ఆగరాదు సారు, ఇంకా ఏడాదే గాలే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ 108 కానీ ఇలాంటి మంచి పనులను సభలో సభా వేదికగా ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మెచ్చుకున్నారు. ఆ పథకాలను మేము కొనసాగించాం. కానీ మీరు కేసీఆర్ కిట్ అనే పథకం ఉన్నది, అది చాలా మంచి పథకం. ఒకవేళ మీకు కేసీఆర్ అనే పేరు ఇష్టం లేకపోతే పేరు మార్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ దయచేసి న్యూట్రిషన్ కిట్టు, కేసీఆర్ కిట్ అనే పథకాలను కొనసాగించండి.
అగో గప్పట్ల వైఎస్ఆర్ సారు పెట్టిన ఆరోగ్యశ్రీ 108 ఫీజు రియంబర్స్మెంట్ గిట్ల కేసీఆర్ సార్ కంటిన్యూ చేసినట్టే కేసీఆర్ సార్ పెట్టిన కేసీఆర్ కిట్ పేరు మార్చినా మంచిదే గాని పథకాన్నైతే ఉంచుండ్రని అంటున్నాడు హరీష్ రావు సారు. మరి సర్కారోళ్ళు ఏం ఆలోచన చేస్తారో గాని చెయ్యి పార్టీని షీల్చి షెండాడుతా అని మాట్లాడిండు గాని అసెంబ్లీకే రాలే అని కేసీఆర్ సార్ మీద కారడ్డమాడిండు మంత్రి కోమటిరెడ్డి సారు.
కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను 9:30కే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతాడు ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొగలు లేక ఈయనను పంపించిండు.
ఓష్ని ఇదేం రాగింగే కోమటిరెడ్డి సారు, గాయనేదో మాట వరుస కంటే గీన నిజంగానే పొద్దు పొద్దుగాలనే అచ్చి కూస్తున్నాడట అసెంబ్లీలా. కోమటిరెడ్డి సార్ తోటి మామూలుగా ఉండదు మరి. ఇక అట్లనే హరీష్ రావు సారు బడ్జెట్ మీద మాట్లాడకుండా సభను తప్పుదోవ పట్టిస్తున్నాడని గరమైండు మంత్రి కోమటిరెడ్డి సారు.
గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించగా ఆయన మాట్లాడుతున్నాడు సార్ గంటన్నరకెళ్ళి. అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు.
అగో హరీష్ రావు సారుకు సబ్జెక్టు లేదని కోమటిరెడ్డి సారు అనే వరకు నువ్వో హాఫ్ నాలెడ్జ్ అని గరమైండు హరీష్ రావు సారు.
ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు?
You are a half knowledge fellow.
Dummy minister Harish అని మళ్ళా కౌంటర్ ఇచ్చిండు మంత్రి కోమటిరెడ్డి సారు.
హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదని ఆకారం పెరిగింది. ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ మినిస్టర్ ఆయన.
గాయన సబ్జెక్టు లేదనుడు, గీనే హాఫ్ నాలెడ్జ్ అనుడు, మళ్ళా డమ్మీ అనుడు. వీళ్ళు ప్రజల కోసం సభను పెట్టుకున్నారో గిట్లా తిట్టుకోనీకి పెట్టుకున్నారో అర్థమైతలే. ఏందో ఈ లీడర్లు బల్లె పూరగాళ్ళ కంటే అధ్వానంగా లొల్లులు పెట్టుకుంటారు అసెంబ్లీలా అని తలకాయలు పట్టుకుంటున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్. బడే బాయ్ బడే బాయ్ అని పిఎం మోడీ సార్ను పిలిచిన సీఎం రేవంత్ అన్నకు మొన్నటి బడ్జెట్ల పెద్ద షాకే ఇచ్చిండు మోడీ సారు. ఇక ఇప్పుడు సీఎం రేవంత్ అన్న వంత వచ్చింది. మొన్న సెంటర్ బడ్జెట్ల తెలంగాణ పేరు తీయనందుకు గియాల మోడీ సార్కే పెద్ద షాక్ ఇచ్చిండు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. మరి గా షాక్ ఏందో, గా షాక్ గురించి తతిమోలేమనుకుంటున్నారో గీ ముచ్చట చూసి అరుచుకునొద్దాం పాండ్రి. 2047 నాటికి దేశాన్ని డెవలప్ అయిన దేశంగా ఎట్లా మార్చుకోవాలి అనే దాని మీద ఢిల్లీలో ఇయాల నీతి ఆయోగ్ మీటింగ్ అయింది. వికసిత్ భారత్ 2047 అని కూడా పేరు పెట్టిండ్రుగా మీటింగ్ కార్యానికి. ప్రధాని మోడీ సారు పెబ్బే గీ మీటింగుకు. ఇక దేశంలోన్న చాలా రాష్ట్రాల సీఎంలు, కేంద్రపాలిత ప్రాంత గవర్నర్లు, కేంద్ర మంత్రులు హాజరైండ్రు. కానీ ఇండియా కూటమికేంచి ఏ ఒక్క రాష్ట్ర సీఎం కూడా హాజరేసుకోలే. మొన్న పెట్టిన బడ్జెట్ల ఏపీకి బీహార్కు తప్పితే తతిమా రాష్ట్రాలకు అన్యాయం చేసిండ్రు సెంటర్ సర్కారోళ్ళని నీతి ఆయోగ్ మీటింగును బాయ్కాట్ చేసిండ్రు విపక్షాలన్నీ. రేవంత్ అన్న కూడా గందుకే పోలే గా మీటింగుకు. బడ్జెట్ల తెలంగాణ అన్న పదం కూడా వాడకుండా కచ్చ చూపెట్టిండ్రు కాబట్టి నీతి ఆయోగ్ మీటింగ్కు పోయేదేలే అని మొన్ననే అన్నాడు సీఎం రేవంత్ అన్న. విపక్షాలకేంచి ఎవ్వరు పోకపోయినా కూడా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మేడం పోయింది నీతి ఆయోగ్ మీటింగుకు. అయితే మాట్లాడనికి మైక్ ఇయ్యలే అని నడిమిట్లనే బయటకొచ్చింది madam. AP CM Babu sir 20 నిమిషాలు మాట్లాడిండట. తతిమోలు పావుగంట మాట్లాడిర్రట గాని మమతా మేడంకు 5 నిమిషాలే టైం ఇచ్చిర్రట.
बोलने के लिए वो 5 मिनट में स्टॉप कर दिया। जब हमारा से बहुत आगे जो बोला है पांच जन, वो लोगों ने कोई 20 मिनट बोला, कोई 15 मिनट बोला, कोई 10 मिनट बोला, और अपोजिशन की ओर से मैं अकेला आया, लेकिन तब भी मेरे को 5 मिनट में स्टॉप कर दिया। This is insultation.
గివన్నీ ఉత్తముచ్చట్లే అని పువ్వు పాటోళ్ళు అంటున్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ అన్న నీతి ఆయోగ్ మీటింగ్కు పోలేదని గట్టిగా గరమైండు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న.
కేంద్రానికి వ్యతిరేకంగా వాళ్ళ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడము ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. నేను మళ్ళీ అడుగుతున్నా, తెలంగాణ అభివృద్ధి ముఖ్యమా, కొట్లాడుకుని ముఖ్యమా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అప్పీల్ చేస్తున్నాను నేను. కేంద్రం సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కొట్లాడే ప్రయత్నం చేస్తున్నది.
సెంటర్ సర్కార్ తోటి జౌడం పెట్టుకోవాలనే చూస్తున్నదట తెలంగాణ రాష్ట్ర సర్కారు. మీటింగుకు ఓవద్దని అసెంబ్లీలో తీర్మానం చేసుడు దారుణమని అనబట్టిండు బండి సంజయ్ అన్న. మీటింగ్కు పోలేదని రాష్ట్ర సర్కార్ను జోపినట్టే తెలంగాణకు నిధులియ్యలేదని సెంటర్ సర్కార్ను కూడా అడగన్నా జరా పార్లమెంటులా అని అంటున్నారు బండి సంజయ్ అన్న మాటలిన్న పబ్లిక్. ఏ మీటింగో ఏందో పోన్రి, జనాల బతుకులైతే మారతలే గాని లీడర్ల లొల్లులే పెరుగుతున్నాయి. ఆ పబ్లిక్ ఇప్పుడు మా తాత మూత వరత్ చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ పెగ్గేలు కొడుతున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏమరా రామచంద్రు ఏం చేస్తున్నావు? అంత మంచేనా? ఏమో గిడ కూర్చున్నావు.
అంత మంచిగా నువ్వు నా పక్క కూసో ముసలోడా. నడు నడు ఇక్కడ కూసోకు.
అవా ఒరకు పిలిచి పిల్లనిత్తనాట కులం నేత అన్నాడట, వెనకటికి ఎవడో నీ ఉంటాడు.
అరే
అరే మా ఒక్కూరోను అని చెప్పి నీ పక్కకొచ్చి కూర్చోగానేమో బాగా నీతులు నీగుతున్నావు ఏమరా? ఏమొచ్చింది చెప్పు నీకు?
గడుబో గడుబో లే నడు.
ఊరంతోలొల్లైతే ఊసుగల్లో దోలొల్లు అన్నట్టు ఎప్పుడు చూడు నీకు అచ్చిరాని పంచాయతీలు తప్ప వేరే పని పాట ఏముండదా అని తాత?
అరే వీని పక్కకొచ్చి కూర్చుంటే వీనికి ఏం నొప్పి లేచింది పిల్ల? ఏం పోయిందండి? సొమ్మేం పోయింది నీ సొమ్మేంది నేను చెప్పేవరా?
మేము నిన్న అని అంటాను. ఇప్పటికే ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, బీజేపీ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకటే అని బదనాం చేస్తాను. నువ్వు వచ్చిన పక్క కూర్చుంటే అది నిజమే అని ప్రజలు నమ్ముతారు. ఏమో ఏం చేస్తాను అంటాను.
అంతేనా? అట్లా వచ్చి కూర్చోగానే బాగా నొప్పి లేచిందా నీకు?
మరి ఆడ ప్రజలు నమ్ముతారు
మరి ఇంకేందే అన్న, ఎట్లాగో కారు పార్టీ మీ పువ్వు పార్టీలో విలీనం అవుతుందట అని గుసగుసలు వినబడుతూనే ఉన్నాయి కదా, మరి పక్కకొచ్చి కూర్చుంటే ఏమైతా అందే?
అరే అసలు మా గులాబీ పార్టీ గురించి ఏమనుకుంటారా మీరు? మీరు ఎక్క దేశంలో బుడ్డ బుడ్డ పార్టీలతోటి పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చే పార్టీ అనుకుంటారా మా గులాబీ పార్టీ?
అనుకున్నావా?
కొట్లాటల నుంచి పుట్టుకొచ్చిన పార్టీరా మా గులాబీ పార్టీ.
పోరాటంతో నచ్చిన పార్టీ.
ఒక్క పారి అధికారం పోగానే అల్ల విలీనం ఇల్ల విలీనం చేసే పార్టీ అనుకుంటారా? వారా
అరే మరి ఇప్పుడు ఎవరు కాదంటాను ముసలాడు, ఏమో బాగా నిలుగుతాను.
మళ్ళీ ఎవరు కాదంటాళ్ళు అని అంటాళ్ళు. మేము ఓడిపోగానే అల్ల విలీనం అవుతుంది ఇల్ల విలీనం అవుతుంది అని ఎందుకంటారా మీరు మరి?
మరి ఇప్పుడు ఏమో బాగా నిలుగుతాను.
అట్లా నా అన్న అన్నాడా అనే ఏమో గాయనతో నీ పంచాయతీ కోల్చుకుంటున్నావు.
అరే వీడంటేంది, వీళ్ళ నాయకుడు అంటేంది? అరే మీ బండి సంజయ్ సార్ ఏమంటాన్రా? మా కారు పార్టీ పోయి చెయ్యి పార్టీలో విలీనం అవుతుంది అని చెప్తాడు. అట్లా అని మా కేసీఆర్ సార్ వచ్చి మీ బండి సంజయ్ సార్ చెప్పిండారా? సపోర్ట్ చేయలేమురా
ఏ పో ముసలాడా, నీతో పెట్టుకోవాలంటే బండెడు కూడి తినాలి.
మరి. మరి అట్లాంటప్పుడు మరి మా జోలికి ఎందుకు వస్తారా మీరు?
అధికారం లేనప్పుడు నాయకుని మీదనైనా పార్టీ మీదనైనా గిసుంటి పుకార్లే ఉట్టుకత్తాయే తాత, అట్లా అని మీరెందుకు ఫీల్ అవుతున్నారే మరి?
అరే అట్లా కాదు పిల్ల, పువ్వు పార్టీ అనే పార్టీ కూడా దేశంలో ఇంకో పార్టీ ఉన్నదా అని అప్పట్లో ఎక్కిరిచిందట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అసలు పువ్వు పార్టీ ఇప్పుడు దేశాన్ని పాలిస్తుందా లేదా? అయ్యో అత్తదో కొన్నొద్దులు అయితే కోడలదో కొన్నొద్దులు అన్నట్టు. అరే మా పార్టీ ఓడిపోయినంత మాత్రాన గిట్ల ఎక్కిరిస్తారా వీళ్ళు?
అవునే తాత, నువ్వు అన్నట్టు రాజకీయంలో కూడా గెలుపోటములు అనేటివి కామనే. అట్లా అని ఏ పార్టీ ఏ పార్టీ ఇట్లా కించపరిచినట్టు మాట్లాడద్దు, అది రాజకీయ ధర్మం కాదు.
ఈడ కూర్చున్నాడు కదా. శంకర్ గీడ కూర్చొని ఏం చేస్తానవురా? నిమ్మలంగానే కూర్చున్నావు కదా.
ఏం చేస్తే నీకెందుకు కానీ మీ కార్ పార్టీలు మా చేయి పార్టీ కాడికి ఎందుకు వస్తాను?
మీ చెయ్యి పార్టీ కాడికి వస్తే ఏమవుతుందిరా? ఏమో బాగా లావు మాట్లాడుతున్నావేంద్రా? అరే మీ అధికారం ఏమన్నా గుంజుకపోతాను? అరే మా కారు పార్టీ వాళ్ళం ఏం మాట్లాడుతున్నావు?
అరే బండి సంజయ్ సార్ అన్న ముచ్చట్లు నిజమే అని జనాలు అనుకుంటారేమో అని గీ చెయ్యి పార్టోళ్ళు కూడా మిమ్మల్ని దగ్గరికి రానిత్తలేనట్టున్నారే.
అరే ఇటు మీ చెయ్యి పార్టీ వాళ్ళేమో మా కారు పార్టీ పోయి పువ్వు పార్టీలో విలీనం అవుతుందట అని చెప్తాను. అటు పువ్వు పార్టీ వాళ్ళేమో మా కారు పార్టీ మీ చెయ్యి పార్టీలో విలీనం చేస్తారట అని చెప్తాను. అసలు మీరు రెండు పార్టీలకు మా కారు పార్టీ ఎట్లా కానొస్తుందిరా? అసలు మీరు ఏమనుకుంటారా మా గురించి?
ఎట్లా కానొచ్చుడే ఉన్నది, మీ కారు పార్టీ ఎమ్మెల్యేలు ఓ 10 మంది పోయి అధికార పార్టీల చేరిక అయ్యేటాళ్లకు విలీనమయ్యే పార్టీ లెక్కనే కానొత్తున్నట్టున్నది.
అరే ఓ బిల్లి బిత్తిరోడా, ఎవరో తాల్తు పార్టీ లీడర్లు పోయి అధికారం కోసానికి వేరే పార్టీలలో షరీకైనంత మాత్రాన మా పార్టీని వేరే పార్టీకి బేరం పెడతామారా? ఎట్లా అనుకున్నావురా? అట్లయితే మరి 10 ఏళ్ళు అధికారం లేని మీ చేయి పార్టీని వేరే పార్టీ వాళ్ళకు బేరం పెట్టిల్లారా? చప్పుడు చేయమేమరా, చప్పుడు చేయమేమరా నువ్వు, చప్పుడు చేయమేమరా గుద్దుతని.
ఏ ఆగరాదు తాత, అధికారంలో ఉన్న పార్టీలు అధికారం కోల్పోయిన పార్టీని సవాలచ్చు అంటే అట్లాని మీరు ఆవేశపడితే ఎట్లనే? ప్రజల పక్షా నుండి కొట్లాడుర్రి.
అరే తెలంగాణ కోసానికి పానాలు పణంగా పెట్టి కొట్లాడిన మనిషి మా కేసీఆర్ సారు. అసలు ఆయన గివిలు మాట్లాడే మాటలు కొట్టి పాడాడా? ఏంద్రా ఏమో బాగా మాట్లాడతారు. ఏం చేస్తారా మీరు? ఏం చేస్తారా మీరు? ఏం చేయరు మీరు. మన పార్టీ ఏంద్రా పవరు.
అగో గా ధైర్యంతో ఉండాలి మీ కారు పార్టీ కార్యకర్తలు. చిన్న చిన్న వాటికి పంచాయతీలకు పోవద్దు. వచ్చే 5 ఏళ్ల నాటికి మీ పార్టీని బలోపేతం చేసుకునేటందుకు కష్టపడాలి.
అరే అధికారం ఏడుంటే ఆడిపోయే కొంతమంది గాలి గత్తరగాళ్ళు మా పార్టీ నుంచి వేరే పార్టీలోకి పోయినంత మాత్రాన మా గులాబీ పార్టీ పలసపడుతుందా అనే? గుండెల నిండా బండెడంత అభిమానం పెట్టుకున్న కోట్లాది మంది గులాబీ కార్యకర్తలు మా గులాబీ పార్టీలో ఉన్నారే, వాళ్ళు చాలే. వచ్చే 5 ఏళ్ళల్లో మా గులాబీ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొస్తారు. నువ్వే చూడు కారా. మరి లేకపోతే అవును కానీ ఓ పిల్ల, నాదొక చిన్న డఫ్ట్ ఉన్నది అడగనా?
అగో మళ్ళేందే?
నిప్పులేందే పొగరాదన్నట్టు దబ్బున మంది అందరూ అనుకుంటున్నట్టు మా కేసీఆర్ సార్ దబ్బున మా గులాబీ పార్టీని తీసుకుపోయి పువ్వు పార్టీలో ఈయన చేస్తాడు అయ్యింది. ఎందుకంటే తెల్లారు లేవంగా నా పువ్వు పార్టీ వాళ్ళు అందరితోటి తొడలన్నీ గమిలిపోవంగా సవాల్ చేస్తానమే. మరి అన్నంత పని అయింది అనుకో, రేపటి సంది మేము తలకే ఎత్తుకోకుండా అవుతుందే తల్లి.
ఏ గట్లెందుకు చేస్తాడే కేసీఆర్ సారు? అయినా రాజకీయాన్ని ముందుగానే అంచనా వేసుడు కూడా కష్టమేనే తాత, ఎప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది కూడా చెప్పలేం మనం.
అరే రాజాలు, ఎవ్వంతోటి మనం ఏ పంచాయతీ పెట్టుకోవద్దురా. 5 ఏళ్ళ దాకా ఓపిక పట్టాలే. 5 ఏళ్ళ తర్వాత మన తడా కింద చూపించాలరా. అప్పటి వరకు మన కారు పవర్ ఏందో. <laughs> దాదా.
చూసినారులా, కారు పార్టీ ఖచ్చితంగా పువ్వు పార్టీలో విలీనం అవుతుందని నిన్న కోమటిరెడ్డి సారి చెప్పిండు. ఇక ఇయ్యాలనేమో కారు పార్టీ కాంగ్రెస్లో విలీనం అవ్వుడు పక్కా అని బండి సంజయ్ అన్న అంటున్నాడు. కారు పార్టోళ్ళు ఏం ఆలోచనలు చేయకున్నా వీళ్ళు మాత్రం విలీనం ఖాయమని బల్ల గుద్ది చెప్తున్నారు కదా. చూద్దాం ఏం జరుగుతుందో మరి.
అత్తగారింటికి చాలో, అత్తగారింటికి ఉత్తగా పోతున్న ఉయ్యాల టుంగుటుయ్యాల, ఆర్టీసీ బస్సును వేసుకొని పోతా ఉయ్యాల టుంగుటుయ్యాల, అత్తమ్మ మెచ్చి బిర్యానీ చెయ్యాలే ఉయ్యాల టుంగుటుయ్యాల, మామ మెచ్చి మంచి మర్యాద చెయ్యాలే ఉయ్యాల టుంగుటుయ్యాల అని ముందే అనుకున్నాడో ఏమో గిడోగా అల్లుడు ఏకంగా అత్తగారింటికి ఆర్టీసీ బస్సునే వేసుకోపోయిండు. మరి గా అల్లుని ముచ్చటేందో అరుచుకొని రాపోరి.
అత్తగారింటికి పోతే ఆర్టీసీ బస్సులో పోయినోళ్ళని చూసినాం గాని ఏకంగా ఆర్టీసీ బస్సునే వేసుకుపోయిండు గిడోగా మోతవారి. నంద్యాల జిల్లా వెంకటాపురం ఊర్లుండే దుర్గయ్య అనే గీ అన్నోళ్ళ భార్య పుట్టింటికి పోయిందట. ఇక ఆ భార్యను తోలుకద్దామని అన్న ఆత్మకూరులున్న బస్టాండ్ పోయిండట. మరి అత్తగారింటికి పోనీకి ఆడ బస్సులు దొరకలేదో లేకపోతే బస్ టికెట్ కొననీకి జేబులో పైసలు లేవో తెలియదు గాని బస్టాండ్ పక్క పొంటి పెట్రోల్ బంకు కాడ పార్కు చేసున్న ఒక ఆర్టీసీ బస్సును షాల్ చేసి అత్తగారింటికి దారేది అని హారన్ కొట్టుకుంటా సీదా బస్సును ముచ్చుమర్రికి తీసుకుపోయిండట. ఇక ఇంటి ముంగటికి బస్సు అచ్చుడు చూసి అన్న అత్తగారోళ్ళు మస్తు పరిశాన్ అయినరట. అల్లుడు బస్సు దిగి అత్త అత్త గిది ముచ్చట అని చెప్పే వరకు ఓ నీ కథ సల్లగుండా, భార్యను తీసుకుపోనీకి బస్సును కిడ్నాప్ చేసినావు, నడువు నడువు జల్దీ నాకు బస్సును పోలీస్ స్టేషన్లో అప్పజెప్పు పో అని నాలుగు కొసిరి పంపించిండ్రట. ఇక అన్న మళ్ళా ఆర్టీసీ బస్సును ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ కాడ పార్కు చేసి గీ ముచ్చట పోలీసోళ్ళకు చెప్పిండట. ఇక పోలీసోళ్ళు ఆత్మకూరులున్న ఆర్టీసీలకు మతలవు పంపే వరకు ఆత్మకూరుకెళ్ళి గీ బస్సు డ్రైవర్ అన్నచ్చి బస్సును రిటర్న్ తీసుకుపోయిండట.
హెవీ డ్రైవర్ అంట. బస్సుకు తాళాలు కూడా లేవు. బస్సుకు డైరెక్ట్ ఫ్యూజ్ అంత అనుభవం ఉంది అతనికైతే. కనెక్షన్ ఇచ్చుకొని మొత్తం మీద బస్సు అయితే తీసుకుని వెళ్ళాడు. తాళాలు కూడా లేవు బస్సుకు.
పుట్టింటికి పోయిన భార్య ఇంటికి రాకపోయే వరకు అన్నకంత పిసపిసై గిట్ల చేసిండో ఏందో గాని అత్తగారింటికి పోవాలంటే ఎవరన్నా బండి మీద పోతారు, లేకపోతే బస్సులో పోతారు. అంతేగాని రోడ్డు పక్క పొంటి పార్కు చేసున్న ఆర్టీసీ బస్సును వేసుకుని పోయిండంటే ఈడు మా గర్రా బుజ్జి అని కామెంట్లు పెడుతున్నారు గీ మోతవారి చేసిన ఉద్దార్కాన్ని చూసినోళ్ళు.
ఇక ప్రతిరోజు లెక్కనే ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారుగా.
గిన్నొద్దులు మనం ఎందరినో మైక్రో ఆర్టిస్టులను చూసినాం. కొందరు ఆకుల మీద బొమ్మలు గీసినోళ్ళైతే ఇంకొందరు షాక్ పీస్ల మీద బొమ్మలు తయారు చేస్తారు. కానీ ఇంజనీరింగ్ చదువుకుంటున్న గీ బుజ్జి మాత్రం పెన్సిల్ మీద తీరొక్క బొమ్మలను తయారు చేసింది. అగో చూసిండ్రా, ఏబిసిడీలన్నీ పెన్సిల్ మీద ఎట్లా చెక్కిందో. మొత్తం 17 నిమిషాల 15 సెకండ్లల్లనే ఏ నుంచి జెడ్ దాకా అక్షరాలను చెక్కిందట గిట్లా. గివే కాదు, పెన్సిల్ మీద పేర్లను కూడా తయారు చేసింది. శ్రీకాకుళం టెక్కలిలున్న వర్షప్రియ అనే గీమకు మైక్రో ఆర్ట్స్ అంటే మస్తు పాయిరమాట. గందుకే ఒక దిక్కు చదువుకుంటేనే గిసొంటి ఆర్టులు చేస్తున్నదట. ఇగిమె టాలెంట్ చూసి గిమె పేరును ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కించిండ్రు. నా విజయానికి నాకు చదువు చెప్పే టీచర్లు, నన్ను కన్న తల్లిదండ్రులే కారణం. వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేయబట్టే ఓ దిక్కు చదువుకుంటా కూడా మైక్రో ఆర్ట్స్ను చేయగలుగుతున్నా. వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే ఇప్పుడు రికార్డు కొట్టినని చెప్పుకొచ్చింది. ఇగిమె టాలెంట్ను అందరూ తారీఫ్ చేస్తున్నారు. మన తన బయటకు రాని గిసొంటి టాలెంట్లు ఇంకా ఎన్నున్నాయో కదనుల్లా.
బస్.
ఈ లంచ్ బాక్స్ కొనదమ్మా? ఏమది?
పెద్ద మేడం.
పెద్ద మేడం ఏడుంది? మేడం ఏడుంది?
మేడం గ్రామ పంచాయతీ మీటింగ్ అంటే.
సరే, నేను గ్రామ పంచాయతీ కాడికి పోతున్నా.
ఆగో చూసిండ్రా, ట్రేలుండాల్సిన గుడ్లు టిఫిన్ బాక్సులున్నాయంటే ఇప్పటికే సినిమా మొత్తం మీకు అర్థమయ్యే ఉంటది. ఆవు, ఇస్కూల్ల పిల్లగాండ్లకు పెట్టాల్సిన కోడిగుడ్లను గీ తీరుగా లంచ్ బాక్స్లో దాచిపెట్టింది టీచర్ అమ్మ. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేటలున్న ప్రైమరీ స్కూల్లో పనిచేసే గీ ఇంగ్లీష్ టీచర్ మీద అనుమానం వచ్చి ఊరోళ్ళు ఆమె లంచ్ బాక్సును షేకింగ్ చేసే వరకు 6 గుడ్లు దొరికినాయి.
మరి ఆడ ఎన్ని ఉన్నాయి?
ఆడ నేను ఎందుకు చూస్తా లెక్క సార్గా పెట్టిన అయిపోయా.
వీళ్ళు ఎంతమంది అటెండెన్స్?
55 మంది అటెండెన్స్.
49 రికార్డు ఉంది ఆడ. మరి గుడ్లు ట్రైలర్లో తక్కువ వచ్చినాయి. మరి ఇప్పుడు ఇక్కడికి ఏదైతే పంపించినాను రైట్.
వీడికి 50 పంపించిన.
అదన్నట్టు 55 మంది పిల్లలున్నారని 55 గుడ్లిత్తే రిజిస్టర్ల 49 మందే హాజరున్నారట. మరి పిల్లగాన్లు తక్కువ వస్తే ఎక్కువ ఇచ్చిండ్రని గుడ్లు తీసుకున్నారో లేకపోతే పిల్లగాన్లు ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకి ఇయ్యకుండా గీతిరుగా గుడ్లను మాయం చేసిండ్రో తెలియదు గాని మొత్తానికైతే శానా ఇస్కూళ్ళల్లా అంగన్వాడీలల్లా గుడ్లు గిట్లనే చోరీలైతున్నాయట. పిల్లగాండ్లకు పౌష్టికాహారం అందియాలని సర్కారోళ్ళు ఆలోచన చేస్తే గీతిరుగా గుడ్లను చోరీ చేసి పిల్లగాండ్ల నోటికాడ బుక్కను కూడా దక్కనిత్తలేరు కొందరు. అయినా 40 రూపాయలు పెడితే 6 గుడ్లను దుకాణంలో కొనుక్కోవచ్చు. గది ఇడిచిపెట్టి గిట్లా గుడ్లను చోరీ చేసి ఉత్తగా ఇజ్జత్ తీసుకుంటారు ఎందుకు కొందరు? వీళ్ళకంటే ఇండ్లకు కన్నాలేసే దొంగలే నయం కదా అని అంటున్నారు ఇది చూసినోళ్ళు.
ఈ ముచ్చట చెప్పేసిన, గీ ముచ్చట కూడా చెప్పేసిన. ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇవాళ ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ చే జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పడాక ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటామలా, టాటా, నమస్తే.